నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నా వీడియోకి ఫస్ట్ ఒక్క లైక్ ఇచ్చి మా రొటీన్ లైఫ్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఉదయాన్నే లేచి పొద్దు పొద్దున్నే గేదెల దగ్గరికి అయితే వెళ్ళానండి పేడ కోసం. మాకైతే గేదెలు లేవు, లేకపోయినా మన పల్లెటూరు కాబట్టి చుట్టుపక్కల అన్నయ్య వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు ఎవరింటి దగ్గర అయినా వెళ్ళి అడిగి పెండ అయితే వేసుకో వేసుకొచ్చుకోవచ్చు. నేనైతే అన్నయ్య వాళ్ళ దొడ్డి దగ్గరికి వెళ్ళాను. గేదెల దొడ్డి దగ్గరికి వెళ్ళి పెండ అయితే వేసుకొచ్చాను చక్కగా కలాపు జల్దామని. వాకిల్లో కలాపు జిమ్మకపోతే పల్లెటూర్లలో అస్సలు ఉండలేమండి. కలాపు జిమ్మి చక్కగా అందంగా ముగ్గేసుకుంటే ఆ ప్రశాంతమైన వాతావరణం, ఆ అట్మాస్ఫియర్, ఆ ఆనందం మాటల్లో వర్ణించలేమన్నమాట. మమతలు పంచే ఊరు పల్లెటూరేగా. ఏ ఊరు మరి పల్లెటూరు. చూడండి గేదెల దొడ్డి పక్కన కూడా పచ్చని వాతావరణం, మామిడికాయ తోట, చాలా అంటే చాలా బాగుంటుంది. పెండ అయితే వేసుకొచ్చేసాను. ఇంకా బయట కల్లాపు అయితే చిమ్మేసాను అనమాట నైటే. ఇంక ఇటు పక్కన మన వడ్లు పోసుకునే వరల దగ్గర పొయ్యి పెట్టుకునే దగ్గర కూడా డై రోజు రోజు అయితే అక్కడ కల్లాపు చల్లుతాను అనమాట. డైలీ అయితే మన వాకిట్లో చిమ్ముతాను. రోజు పెండ వేసుకొచ్చి మొత్తం కల్లాపు అయితే చిమ్మేసి చక్కగా ముగ్గు అయితే పెడుతున్నానండి. ఇంకా ఉదయాన్నే లెగిచి బట్టలు అయితే తడిపి పెట్టేశాను. ఇంకా నేను ఇదివరకు మట్టి పోస్తే అక్కడ పందికొక్కులు, మరి పల్లెటూరు రేకుల షెడ్ అండి మాది, చాలా చిన్న ఇల్లు. మా ఇల్లు చూసే ఉంటారు, చూడకపోతే ఒకసారి వీడియో చూడండి, పోస్ట్ చేసా. చిన్న రేకుల షెడ్ మాది. ఇంకా అక్కడ పందికొక్కు దొడితే దాన్ని అంతా మట్టి సరిచేసి ఇంకా పెండతో చిక్కగా కలాప అయితే చల్లేసేసి ముగ్గు అయితే వేద్దామని. ఇంకొకసారి ఇటు చూడండి ఫ్రెండ్స్, ఆ పాత టబ్బులు అయితే తెచ్చా మొక్కలు పెడదామని చిన్న చిన్నగా. మాది పెద్దదనమాట అసలు కొబ్బరి చెట్టు, ఎంత పెద్ద ఊరిందో మొదలు కూడా చూస్తున్నారు కదా. కానీ ఒక్క గెలకు ఒక్క కాయ కూడా నిలవలేదండి. చూడండి ఒకే ఒక్క కాయ నిలిచింది అక్కడ. వాటికి ఎంత ఎరువు ఎంత వేసినా కానీ మొదలు ఫుల్ గూరింది, కాయలు అయితే నిలవట్లేదు. చూద్దాం నిలిచిద్దో నిలవదో. ఇంకా చక్కగా ముగ్గు అయితే పెడుతున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, పల్లెటూరు రైతు బిడ్డలం మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియోలకి మీరు ఇచ్చే ఆదరణ, అభిమానం నాకైతే ఇప్పటి వరకు చాలా బాగా నచ్చింది. మీ అభిమానం, మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అని చెప్పాను, ఎగ్జాక్ట్లీ అంతేనండి. ఎందుకంటే ఇల్లున్నా లేకపోయినా ఏమున్నా లేకపోయినా ఉన్న దాంట్లో హ్యాపీగా బతకాలని కోరుకుంటాను నేను ఎప్పుడు. మేడలు మిద్దెలు లేనిపోని కోరికలు కోసం ఆశపడను అనమాట. కోరికలు అనంతం, ఒక కోరిక తీరకనే మరొక కోరిక జన్మిస్తుంది అని చదువుకున్నాం కదా, కానీ జన్మించదనమాట. అది మన మనస్తత్వాలను బట్టి, మనుషులను బట్టి ఉండిద్ది. అడ్జస్ట్ అవ్వాలనుకుంటే ఎంత చిన్న ఇంట్లోనైనా అడ్జస్ట్ అవ్వచ్చు అనమాట. ఇంకా చక్కగా అట్టు కూడా చల్లేసేసి నీట్గా ముగ్గు అయితే పెట్టుకున్నా. Routine life friends. ఇంకా మీకు ఏమేమి వీడియోలు మా వద్ద నుంచి మీరు కోరుకుంటున్నారో ప్లీజ్ మీరు ఏది అడిగితే అది మేమైతే వీడియో పరంగా చేస్తాము. షార్ట్స్ అయినా వీడియోస్ అయినా మా వీడియోలకి సపోర్ట్ చేయండి.
ఇంకా మాది పల్లెటూరు అంటే పల్లెటూరేనండి. ఏదో చిన్న చిన్న కిరాణా షాపులు ఉంటాయి అంతేగాని ఊర్లో అంతకుమించి ఏమి కూరగాయల మార్కెట్లు కూడా ఉండవు అనమాట. పిల్లలు కూడా ఫిఫ్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ స్కూల్ ఉంది మా ఊర్లో. ఇంకా సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మా ఊరు పక్కన నరసాపురం అయితే వెళ్ళాలన్నమాట. పిల్లలు సైకిల్ మీద కానీ ఇంకా ఆటోకి కానీ అక్కడికి వెళ్ళి చదువుకోవాలి. అంత పల్లెటూరు అనమాట. ఇంకా మా ఇద్దరు బాబులు నరసాపురం సైకిల్ తొక్కుంటూ వెళ్ళి చదువుకొని రావాలా. ఇంకా టోటల్గా అయితే కలాబ్ జల్లి ఇట్లా నాకు తోచినంతలో ఉన్న దానిలో అట్లా నీట్గా వేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే పొయ్యికి రాళ్ళు అయితే తెచ్చుకున్నా, ఇటుకి రాళ్ళు. ఎందుకంటే సిమెంట్ పొయ్యి ఉందిలే కానీ ఇంకా ఇటుక రాళ్ళతో కూడా పొయ్యి వేసుకుందాం అనుకుంటున్నా మంచిగా నీట్గా. అందుకే ఇటుక రాళ్ళు ఆరు ఇటుక రాళ్ళు తెచ్చి పెట్టుకున్నాను అనమాట. అది మీకు ఒక వీడియో చేస్తాను నేను పొయ్యి పెట్టేది, మట్టి పొయ్యి. సిమెంట్ పొయ్యి కన్నా నాకు మట్టి పొయ్యి పెట్టుకోవాలని కోరిక బాగా కలుగుతుందండి. ఇంకా పాత రోజుల్లో పాత వాళ్ళు ఎట్లా ఉంటారు అట్లా ఉండాలనిపించిద్ది ఎందుకనో మనసుకి. నేను స్నేహం చేసేటప్పుడు కూడా ఇంటి ముందు పెద్దమ్మ, పెద్దనాన్న, ఇంకా చిన్నమ్మ పక్కన వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళతోనే ఎక్కువ స్నేహం చేయాలనిపించిద్ది. నా ఏజ్ వాళ్ళతో అసలు ఆ ఫ్రెండ్షిప్ అనేది చేయాలని అనిపించదండి, ఎందుకో తెలీదు, మనసుకు మాత్రం అట్లా అనిపించిద్ది నాకు. వాళ్ళతోనే ఎక్కువ స్నేహం చేయాలనిపించింది. ఎందుకంటే వాళ్ళు చక్కగా మంచి మంచి మాటలు, వాళ్ళు వేసే సామెతలు, కథలు, ఇంకా వెనకట వెనకట మంచి మంచి మాటలు చెప్తూ ఉంటారు. అందుకే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. ఇంకా గిన్నెలు అయితే రుద్దేసేసి రైస్ వండాను. ఈరోజు కూడా ఫిష్ కర్రీ చేశానండి. ఓయ్, మొన్న చేసిన ఫిష్ కర్రీలో ముక్కలు మిగిలినాయి అనమాట. చేపల ముక్కలు నాలుగు మిగిలితే కర్రీ చేసేసాను మార్నింగ్ మార్నింగే. కూర కూడా వండేసి పిల్లలు ఉన్నారు, పిల్లలకి బావకైతే క్యారేజీ కట్టేసాము. పిల్లలిద్దరూ నేను ఇంకా అన్నం అయితే తినేస్తున్నాం అనమాట. వాళ్ళు తిని మార్నింగ్ వెళ్ళాలి స్కూల్కి. మార్నింగ్ తీసాను అనమాట ఇది వీడియో. మేము టిఫిన్లు లాంటివి పెద్దగా వేసుకోమండి, ఇంకా రైసే తినేస్తాం అనమాట పిల్లలతో సహా ఉదయం అయినా. వాళ్ళనైతే స్కూల్కి పంపించేశాను భోజనం చేసి. ఇంకా నేను గార్డెన్లోకి అయితే మన వెనక పెరట్లోకి వచ్చి చామదుంపల్లో అసలు ఫుల్గా వాటర్ పెడతాను, కలుపు వచ్చేసింది. ఆ కలుపు అంతా నరికేసా శుభ్రంగా. అది కూడా చూడండి పోగేసేసా కలుపు అంతా తీసి. ఇంకా చిలకడ దుంపలు అవి మొత్తం ఎంత కలుపు తీసినా కానీ కలుపు పుట్టినంత ఇదిగా అసలు ఆ మొక్క అనేది పెరగట్లేదు అనమాట. అంతే, చెడు వెళ్ళినంత ఫాస్ట్గా మంచి అల్లదు కదండి. దోసకాయలు రెండైతే హార్వెస్ట్ చేయాలి, తర్వాత మిగిలినవి కూడా ఇంకా వస్తున్నాయి కాయలు చాలా. ఇంకా వాటర్ అన్నీ పట్టేసి మొక్కలు కూడా క్లీన్ చేసేసుకొని ఇంక ఇంట్లో వర్క్ అంతా అయిపోయింది. బట్టలు కూడా ఉతికేసాను, అన్నం కూర గిన్నెలు అన్నీ అయిపోయినాయి. బ్లౌజులు అయితే వచ్చినాయి, బ్లౌజులు కట్ చేద్దామని ఇంకా రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా రెండు మూడు మన కత్తెర షార్ప్నెస్ని బట్టి ఎన్ని బ్లౌజులు అయినా ఒకేసారి కట్ చేసుకోవచ్చు. టేపు ఒకే ఒకసారి యూజ్ చేస్తానండి నేను. మ్యాక్సిమం ఆది జాకెట్తోనే బ్లౌజ్ కట్ చేసేస్తా. అదిగోండి బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను అనమాట. ఇంకా బ్లౌజులు కుట్టాలి ఈరోజు. నా వర్క్ అయితే ఇట్లా ఉంటుంది, రొటీన్ లైఫ్, రొటీన్ జీవితం అనమాట. ఇంకా మిషన్ ఉంటే మిషన్ కుడతా, లేదంటే లైవ్ కదా.
ఇంక ఈరోజు అయితే బ్లౌజులు కట్ చేసుకొని కుడదామని ఫిక్స్ అయిపోయా. బ్యాక్ పార్ట్ కటింగ్ ఫ్రెండ్స్, మీరు బ్లౌజులు కట్ చేయడం ఇంట్లో మనం ఇంట్లో చిన్న చిన్నగా కుట్టుకొని మనవి మన రిలేటివ్స్ కొంచెం మన పక్కన వాళ్ళు కుట్టుకున్నా కానీ దండగ ఏంటండి, మనం బయట కుచ్చు కుట్టించుకుంటే లైనింగ్ బ్లౌజ్ టూ హండ్రెడ్ ఉంటుంది. అదే మనం కుట్టుకున్నాం అనుకోండి ఆ టూ హండ్రెడ్ మనకు మిగులుతాయి కదా. నా బ్లౌజులు నా డ్రెస్సులు మొత్తం నేనే స్టిచ్ చేసుకుంటా. అయితే హ్యాండ్స్ తీస్తున్నా. బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత హ్యాండ్స్ తీయాలండి, తర్వాత మనం ఫ్రంట్ పార్ట్. ఎందుకంటే ఏమన్నా ఫ్రంట్ పార్ట్కి ముక్కలు పడితే కనుక ఫ్రంట్ పార్ట్కి వేసుకోవచ్చు, బ్యాక్ పార్ట్కి కనిపిస్తే చేతులు కనిపిస్తాయి అతుకులు పడితే. అందుకే అతుకులు ఏమన్నా మిగిలినా కానీ తగిలినా కానీ ఫ్రంట్ పార్ట్కే వేసుకోవాలి. First hands first back part hands తీసేసుకున్న తర్వాత ఇంకా అవి తీసుకోవాలన్నమాట. బ్లౌజులు అయితే మూడు బ్లౌజులు కట్ చేసుకున్నా ఇవాళ. ఆ మూడు కుట్టేసేయాలి ఈరోజు. బ్లౌజ్ కటింగ్ కూడా చాలా ఈజీ. ఇంట్రెస్ట్ ఎవరైనా ఉంటే నేర్చుకోండి ఫ్రెండ్స్, దండగా ఏమి లేదు. మనలాంటి హౌస్ వైఫ్లకి చాలా ఉపయోగపడుద్ది అనమాట టైలరింగు. ఏదైనా చిన్న చిన్నగా పెద్ద మొత్తంలో చేస్తాం కానీ ఒకేసారి మనకంతా సక్సెస్ రావాలంటే రాదనమాట. అందుకే పట్టుదలతో పట్టు వదలని విక్రమార్కుల్లాగా పోరాడుతూనే ఉన్నా. మన ఛానలే కానీ మన లైఫ్ ఎంతవరకు వెళ్ళొద్ది అనేది వేచి చూడాలి. కష్టపడటం వరకే మన వంతు, తర్వాత దేవుడి ఎరుగు. ఏదైనా విజయం అనేది దేవుడికే ఎరక. అదిగోండి తీసేసాక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వేసాను అనమాట. హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ రెండు బ్లౌజులు తీసాక దాన్ని విడివిడిగా చేసా. కొంచెం రెండు కలర్లు, రెడ్దను ఒక మామిడి చిగురు కలరు. ఫ్రంట్ పార్ట్ అట్ట క్రాస్గా వేసుకోవాలండి. అదిగో చూడండి అక్కడ క్రాసు. స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి, క్రాస్ కటింగ్ కాబట్టి మనకి క్రాస్ రావాలన్నమాట ఫ్రంట్ పార్ట్ తీసుకునేటప్పుడు. బ్యాక్ పార్ట్ని వేసి ఫ్రంట్ పార్ట్ కూడా యాజ్ టీజ్గా అటు ఇటు మార్క్స్ వేసేసుకొని మనం ఫ్రంట్ నెక్ ఎంత పెట్టుకోవాలంటే అంతలా పెట్టుకోవచ్చు అనమాట. అట్లా తీసుకుని తర్వాత నెక్ గీసుకోవాలి. అక్కడ అయిపోయింది మొత్తం అయితే కట్ చేసుకున్న back part, front part, hands, cross పిల్లు, ఉక్సులు పట్టి, కాజా పట్టి, ఇంకా మెడ ముక్కలు. రెండు బ్లౌజులు కట్ చేసా ఫస్ట్, తర్వాత ఇంకా కట్ చేసాను అనమాట. అదిగోండి కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే అవి స్టిచ్ చేయాలి. ఇంతేనండి రోజుకి నా వర్క్ మార్నింగ్ వరకు. మీరు మాత్రం తప్పకుండా నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. మా ఇంటి చుట్టూ ఉన్న వాతావరణం అనమాట. చూడండి ఎంత బాగుంటుందో. ఇంటింటికి రెండు రెండు కొబ్బరి చెట్లు ఉన్నాయి, ఒకటి కూడా కాదండి. చూడండి తడికలతో చక్కగా ఉంటుంది మా ఊరు. అసలు మా ఇంటి ముందు మరీ మంచిగా ఉంటుంది. ఇది మా ఇల్లు, మన కొబ్బరి చెట్టు అది. ఇదిగోండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరో వీడియోతో మీ ముందు ఉంటాను.